నీవు నా దృష్టికి ప్రియుడవైనందున అంట. దేవుని స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఈరోజు దేవుని దృష్టి లోకమందంతట కూడా ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే సంచారం చేస్తూ ఉన్నాడు. ఆయన అందరినీ చూస్తే దేవుడు. హల్లెలూయా. చూస్తాడా చూడ్డా? అందరినీ చూస్తూ ఉన్నాడు. అయితే భూమి మీద ఉన్న ప్రజలందరినీ ఆయన చూస్తూ, అయితే ఆ చూచేవారిలో నా దృష్టికి నీవు ఎలా అంటే ప్రియుడవయ్యావు అని అంట. ఇప్పుడు నా దృష్టిలో, దేవుని దృష్టిలో మనం ఏమవ్వాలంటే దేవుని దృష్టికి మనం ప్రియమైన వారముగా అవ్వాలి. దేవుడు ఎవరిని ప్రియమైన వారిగా ఎంచుతాడు? ఒకవేళ మోసగాడుగానే యాకోబు అన్నను మోసం చేస్తూ, తండ్రిని మోసం చేసి, తన మామను మోసం చేసి, ఇలా మోసగాడిగానే మోసగాడుగానే జీవిస్తూ ఉంటే దేవుడు తనను ప్రియమైన వాడుగా ఎంచేవాడా? ఒకవేళ ఒక వ్యక్తి జీవితంలో పాపములో జీవిస్తూ పాపమునే ఒకవేళ ఆ జీవితాన్ని కొనసాగిస్తే దేవుడు అందరినీ ప్రేమించాడు, పాపిని కూడా ప్రేమించాడు, కానీ పాపాన్ని ప్రేమించలేదు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇక్కడ నేను అంటాను, ఒకవేళ యాకోబు జీవితం అలాగే ఉన్నట్లయితే దేవుని దృష్టికి ప్రియుడయ్యేవాడు కాదు. తన స్వభావం మార్చబడింది గనుక, తన ప్రవర్తన మార్చబడింది గనుక, దేవుని సన్నిధిలో ఒప్పుకున్నాడు గనుక అతడు నీ పేరు ఇక యాకోబు కాదు ఇశ్రాయేలే అని అంటాడు దేవుడు. మన జీవితాల్లో కూడా మార్పు చెందితేనే, మార్పు పొందితేనే దేవునికి మనం ప్రియులముగా ఎంచబడతాం. ఒకవేళ మారు మనసు అనుభవం లేకపోతే, ఒకవేళ మన జీవితంలో దేవునికి ప్రియమైన వారుగా మనం ఎంచబడతామా? ఇక్కడ అంటాడు, ఏమంటాడంటే మార్పు పొందిన తరువాతే ప్రియుడుగా ఎంచబడ్డాడు. ఇప్పుడు దేవుని దృష్టిలో, దేవుని దృష్టికి మనం ప్రియమైన వారముగా ఎంచబడాలి అని అంటే, ప్రియుడు అన్న మాటలో అర్థం ఏంటంటే దేవుని ప్రేమించు, దేవుని దేవుడు ప్రేమించేటువంటి వాడు, లేకపోతే దేవుని చేత ప్రేమించబడేటువంటి వాడే ప్రియుడు. హల్లెలూయా. ఇప్పుడు మనం ఎవరి చేత ప్రేమించబడాలి అంటే దేవుని చేత ప్రేమించబడేటువంటి వారంగా ఉండాలి. ఇప్పుడు దేవుని చేత మనం ప్రేమించబడాలి అని అంటే మనం ఏం చేయాలి?
దేవుడు మనల్ని ఎప్పుడు ప్రేమిస్తాడు? మనం ఎలా ఉంటే ప్రేమిస్తాడు? దేవునికి ఒకవేళ అందంగా ఉన్నావా, నీ బాహ్యాన్ని ఆయన చూసే దేవుడు కాదు కదా. మనం ఒకవేళ ఎవరినన్నా ప్రేమించాలి అంటే కొన్ని క్వాలిటీస్ ఉంటాయి. ఏం క్వాలిటీస్ ఉంటాయి? ఎర్రగా ఉన్నారా, అందంగా ఉన్నారా లేరా? ఒకవేళ కొంచెం నల్లగా ఉంటే పెళ్లి సంబంధాలు వచ్చినప్పుడు ఇవన్నీ బయటపడతాయి. ఎప్పుడు పెళ్ళిళ్ళకి మ్యాచింగ్ చూడండి అంటారు. ఆ చూడమన్నప్పుడు అవతల ఎర్రగా ఉన్న ఫోటోలు చూసినప్పుడు ఫోటోలు ఎర్రగా ఉంటారు, మళ్ళీ అక్కడ అసలు రంగు బయటపడిద్ది. కాబట్టి నేనంటాను, మనం ఒకవేళ బాహ్యంగా దేవుడు బాహ్యాన్ని చూసే దేవుడు కాదు, కానీ దేవుడు ఏం చూస్తూ ఉంటాడు అంటే అంతరంగాన్ని చూస్తూ ఉంటాడు. ఈరోజు మనం దేవుని చేత దేవుని చేత ప్రియమైన వారంగా ఎంచబడితే, దేవుని చేత మనం ప్రియమైన వారముగా ఎంచబడాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. దేవుని చేత మనం ప్రియమైన వారంగా ఎంచబడాలంటే మనం ఏం చేయాలి? దేవుని చేత మనం ప్రియమైన వారముగా ఎంచబడాలంటే మనలో ఏముండాలంటే భక్తి, భయభక్తులు కలిగిన జీవితం దేవుడు మనలో చూడాలి. ఆమె ఏం చూడాలి చెప్పండి? భయము అలాగే భక్తితో కూడిన జీవితాన్ని దేవుడు మనలో చూచునుగాక. మనలో భయభక్తులు కలిగిన జీవితం దేవుడు చూడకపోతే ఈ బిడ్డ నాకు ప్రియమైంది అని అంటాడా? దేవుని చేత మనం అలా పిలి పిలిపించబడతామా? దేవుడు ఏం చూస్తాడు అంటే నీలో ఉన్న ప్రతిదీ చూస్తాడు. ఒకవేళ దావీదు జీవితంలో కూడా దేవుడు ఏం చూశాడు అంటే అతను చేసిన తప్పును చూశాడు. ఆ తప్పును కప్పిపెట్టుకోకుండా ఒప్పుకోవటం కూడా దేవుడు చూశాడు. దానికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఈ రోజులు అనొచ్చు, పాపం చేయనటువంటి వ్యక్తి, లేకపోతే తప్పు చేయనటువంటి వ్యక్తి, లేకపోతే అసలు ఈ లోకంలో తప్పు చేయని వాళ్ళు ఉంటారా అని అంటే ఆశ్చర్యమే. కానీ పరిశుద్ధుడైనటువంటి దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత, దేవుని దగ్గరకు వస్తూ కూడా, దేవుని సన్నిధిలో ఉంటూ కూడా, దేవుని దేవుని దృష్టిలో దేవుని దేవుడు చూస్తున్నాడు అని తెలిసి కూడా ఒకవేళ తప్పు చేస్తూ ఉంటే దేవుడు ఊరుకుంటాడా చెప్పండి? ఇప్పుడు అందుకనే ఒక మాట అంటాం, తెలిసిన వాళ్ళకన్నా తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళకన్నా చెప్పొచ్చు, తెలిసి తెలియని వాళ్ళకి అసలు చెప్పలేమంట. ఇప్పుడు భక్తి ఏంటో, భక్తి ఎలా చేయాలో తెలుసు, కానీ చేయకపోతే, భయభక్తులు కలిగి ఉండ ఉండాలి అన్నది తెలుసు, అయినా ఒకవేళ దేవుడు మాట్లాడుతున్నా మనం మన జీవితాలను సరిచేసుకోకపోతే మనం దేవునికి ఎప్పుడు ప్రియులం అవుతాం? ఈ మాటను బట్టి నేను అంటాను, ఆ మాట ద్వారా దేవుని చేత మనం ప్రేమించబడాలి అని అంటే, దేవుని చేత మనం ప్రేమించబడ, దేవుడు ఎవరిని గనులుగా ఎంచుతాడు, ఎవరిని ప్రియమైన వారుగా ఎంచుతాడు? ఎవరిని దేవుడు ఎంచుతాడు అంటే నేను అంటాను, భయభక్తులు కలిగిన వారిని దేవుడు ప్రియమైన వారిగా ఎంచుతాడు. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఇంకా ఇంకో మాట చెప్పాలంటే, దేవుడు ప్రియమైన వారిగా ఎవరిని ఎంచుతాడు అని అంటే, ప్రార్థించే వారిని దేవుడు ప్రియమైన వారిగా ఎంచుతాడు. ఆమేన్. మీ పక్కన వారు చెప్పండి, ప్రార్థించే వారిని ప్రియమైన వారిగా ఎంచుతాడు. తర్వాత దేవునితో సహవాసం చేసేవారిని దేవుడు ఏం ఏమంచుతాడంటే ప్రియమైన వారిగా ఎంచుతాడు. మన సహవాసం ఎవరితో ఉండాలంటే, అందుకనే దేవునితో మొదట మన సహవాసం ఉండాలి, తర్వాత పరిశుద్ధులతో ఉండాలి, తర్వాత లోకంతో అసలు ఉండకూడదు. హల్లెలూయా. ఎవరితో ఉండకూడదు చెప్పండి? లోకస్తులతో, లోక లోకంతో. అలాగే ఇంకా మాట చెప్పాలంటే శరీరానుసారులతో అస్సలు మనకు ఏముండకూడదు, సహవాసం ఉండకూడదు. ఈరోజు మనం దేవునికి, దేవుడు మనల్ని ప్రియమైన వారిగా ఎంచాలి అనంటే మనం భయభక్తులు కలిగిన జీవితం ద్వారా దేవుని చేత మనం ప్రియమైన వారిగా ఎంచబడతాం. అలాగే ప్రార్థించటం ద్వారా, ప్రార్థన భక్తితో కూడిన జీవితాన్ని జీవిస్తూ నీవు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉంటే దేవుని చేత నీవు ప్రియమైన వానిగా ఎంచబడతావు, లేకపోతే ప్రియమైన దానివిగా ఎంచబడతావు.